ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారి జీవితంలో రేపటి నుంచి ఇరవై ముప్పై ఐదు వరకు కూడా వీరి జీవితంలో ఎన్నో మార్పులు అనేది చోటు చేసుకుంటుంది. ఇక రేపటి నుంచి ఇరవై ముప్పై ఐదు వరకు కన్యరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఇక వీరు నక్కతోక తొక్కినట్లే. వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో, మరి కన్యరాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే వీరి జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుందో ఈ అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. కన్యరాశి వారు నక్కతోక తొక్కినట్లే. అలాగే అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో నుదిటి రాతను మార్చే వ్యక్తి రాబోతున్నాడు. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి రేపటి నుండి కన్యరాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టాన్ని రేపటి నుంచి ఇరవై ముప్పై వరకు కూడా కన్యరాశి వారి జీవితంలో అదృష్టం అనేది మారబోతుంది. మరి ఈ కన్యరాశి వారు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీరికి చాలా అదృష్టంగా లాభదాయకంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. చేసే ప్రతి పనిలోనూ వృత్తిలోనూ వీరు గ్రహస్థితులు అనేవి ఈ కన్యరాశి వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. అవి చాలా వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి మార్పులుగా ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వీరి యొక్క జీవితంలో మీరు తలపెట్టిన లేదా మీరు పెట్టుబడి పెట్టినటువంటి ప్రతి రంగంలోనూ కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. వీరి యొక్క పెట్టుబడులకు లాభాలు అనేవి పూర్తిగా రావడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వీరి యొక్క ప్రమేయం లేకుండా ఆదాయాన్ని కూడా పొందుతారు. అది ఎలా అంటే, అక్కడ పలానా చోట పలానా స్థలం చాలా తక్కువ రేటుకు దొరుకుతుందని ఎవరో చెప్తారు. అలా చెప్పినప్పుడు ఏం జరుగుతుందంటే, వాళ్ళు వెళ్ళి ఆ స్థలాన్ని కొనుగోలు చేయడం ద్వారా వారికి తక్కువ రేట్లోనే వారు అనుకున్న స్థలం వారికి అందడంలో వారి సంతోషం కొద్దీ మీకు ఎంతో కొంత మనీ అనేది మీడియేటింగ్గా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాలు జరుగుతాయి. అంటే ఇది అని కాదు, ఇలాంటి సందర్భాలు ఎదురవ్వడం వల్ల మీ ప్రమేయం లేకుండానే మీరు లాభాలు అనేవి పొందుతారని చెప్పుకోవచ్చు.
ఆర్థికమైనటువంటి సులభమైన మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీరు చోటు చేసుకునేటువంటి మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావడం జరుగుతుంది. కన్యరాశి వారు ఈ సమయంలో మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధించడంతో పాటు మీరు అన్ని రంగాల్లోనూ పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. డబ్బుతో పాటు గౌరవం, మర్యాద, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు లభిస్తాయి అనేటువంటి మాట నిజమవుతుంది. ఈ కన్యరాశి వారి యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని ఇదివరకు రోజుల్లో ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానివ్వండి, అప్పులు తీసుకోవడం వల్ల కానివ్వండి, అంటే ఈ కన్యరాశి వాళ్ళు అప్పులు చేయడం వల్ల వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానివ్వండి, అలాగే వీళ్ళ దగ్గర ఎవరైనా సహాయం కోసం వెళ్ళినప్పుడు వారు వీళ్ళని చులకనగా చూసి చులకన భావంతో మాట్లాడిన వాళ్ళందరూ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కన్యరాశి వారు సమాధానం చెప్పబోతున్నారు. వీరి యొక్క లైఫ్ పూర్తిగా టర్న్ అవ్వడం, మీరు జీవితంలో ఊహించినటువంటి ఆర్థికపరమైన మార్పులు రావడం, ఊహించనని విధంగా ఇల్లు, అదేవిధంగా బంగ్లాలు కొనుగోలు చేయడం లేదా పొలాలు కొనుక్కోవడం, మంచి కంపెనీలు స్థాపించడం, ఇలా అనేక రకమైన విధాలుగా ఆర్థికపరమైన అభివృద్ధి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళకి, లేదా మీకు సహాయం చేయడానికి మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళకి సమాధానం చెప్పే విధంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి బ్యాంకు లోను ఇంకా రుణ సమస్యలు ఇవన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. బ్యాంకుల్లో మీరు చేసినటువంటి అప్పులు అన్నీ ఒకే పేమెంట్లో క్లియర్ చేసేటువంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడబోతున్నాయి. అలాగే ఎవరైతే బ్యాంకు లోన్ల కోసం తిరుగుతూ ఉన్నారో అలాంటి వారికి లోన్ శాంక్షన్ అవ్వడం ద్వారా వారికి కావాల్సినటువంటి అమౌంట్ వారి చేతికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా ఈ విషయంలో మనం సక్సీడ్ అవుతామో లేదో అనుకున్నటువంటి విషయాలు కూడా అన్ని ఫలితాలను అందిస్తాయి. అభివృద్ధికి కన్యరాశి వారు చూస్తారు. అంతేకాకుండా కోర్టు కేసుల్లో, తగాదాల్లో ఉన్నటువంటి భూములు కానివ్వండి, ఇల్లు స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇక ఏదే ఏదైనా వస్తువులు కానివ్వండి, మీరు కోర్టు కేసులో ఉంటే అలా ఏ పనైనా సరే అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో కాన్ రావడంతో ఈ కన్యరాశి వారికి ఈ విధంగా కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి సందేహము లేదు. అలాగే ఈ కన్యరాశి వారు ఎంతో కాలంగా చూస్తున్నటువంటి గృహ నిర్మాణం ఆపేయడం జరిగింది. అలా ఆపడానికి కారణం చేతిలో ఉన్నటువంటి డబ్బు అయిపోవడం, లేకపోతే పని చేసే వాళ్ళు రాకపోవడం, ఇలా అనేక సమస్యల వల్ల ఈ యొక్క కన్యరాశి వారు మొదలు పెట్టినటువంటి పనులు ఆగిపోవడం జరుగుతుంది. అలా ఆగిపోవడం వలన ఈ యొక్క కన్యరాశి వారు ఎంతో బాధపడుతూ ఇప్పటి వరకు ఉంటారు.
ఇప్పటి వరకు అయితే ఇప్పటి నుంచి మాత్రం ఈ పనులు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలా ముందుకు సాగడం వల్ల ఊహించని విధంగా, మీరు అనుకోని విధంగా ఈ యొక్క పనులన్నీ కూడా చాలా చక్కగా ఎక్కడ ఆటంకం లేకుండా మీరు పూర్తి చేసుకుంటారు. చాలా హ్యాపీగా వీరి యొక్క లైఫ్ని లీడ్ చేస్తారు. ఈ యొక్క ఇంటి నిర్మాణం పూర్తవడం లేదా మీరు అనుకున్నటువంటి ఆర్థికపరమైన అభివృద్ధికి సహాయ నిర్మాణాలు పూర్తి చేసుకోవడం, అంటే ఏమైనా బంగ్లాలు కట్టడం, కాంప్లెక్స్లు కట్టడం, ఏదైనా అలాంటి కట్టడం జరుగుతాయి. ఆ పని అనేది పూర్తయిపోతుంది. వీటి వల్ల వచ్చేటువంటి లాభం అనేది వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధిని చేకూరుస్తాయి. అలాగే ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కానీ లేదా ఉద్యోగాలు చేయాలని కానీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఊహించని విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. వీరు వీసా ప్రాసెస్లో కానీ లేకపోతే పాస్పోర్ట్ సంబంధించిన ప్రాసెస్లో కానీ అలాగే ప్రయాణానికి సంబంధించిన ఆర్థికపరమైన ఇబ్బందుల్ని అధిగమించుకొని చాలా చక్కగా వీరు విదేశీ ప్రయాణాలు చేయడం జరుగుతుంది. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించని దానికంటే కూడా ఎక్కువ ప్రాజెక్టుతో జాబ్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు కూడా స్కాలర్షిప్ అనేది దొరుకుతుంది. చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చేటువంటి వీసా కూడా జాబ్ కూడా చేసుకోవడానికి, అంటే పార్ట్ టైం జాబ్స్ కానీ చేసుకోవడానికి, చదువు పూర్తి చేసుకోవడానికి తగ్గట్టుగా వీసా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కన్యరాశి వారికి కలిగింపజేస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చేసే ప్రతి పనిలో కూడా ఈ కన్యరాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం వల్ల కన్యరాశి వారిని చూసి మిగతా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. సో ఇలాంటి ఏడుపులు మీకు తగలకుండా ఉండడానికి మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. వీలైనప్పుడల్లా శనీశ్వర ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం అంటే చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక మీరు ఎవరి దిష్టి తగలకుండా మీరే దిష్టి తీసుకోవడం చాలా మంచిది. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళండి. అక్కడ శివునికి అభిషేకం చేయించండి. అభిషేక ప్రియుడైనటువంటి ఆ పరమశివుడు మీపై ఉండేటువంటి ఎలాంటి చెడునైనా సరే దూరంగా నెట్టివేస్తాడు. అలాగే మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతున్నాం అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటప్పుడు వెనక్కి లాగేటువంటి చెడు శక్తులు ఉంటూనే ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు. మీరు పైకి వెళ్తున్నాం సరే, కానీ ఏడ్చేవాళ్ళు ఏడుపులు తగులుతూ ఉంటాయి. లేదా మీకంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఏడుపులు అనేవి మీకు తగులుతూ ఉంటాయి. లేదా వాళ్ళు గబక్కున అయ్యో వీళ్ళు చాలా బాగున్నారు కదా, మనకేంటి ఇది లేదు అది లేదు అని బాధపడే వాళ్ళు ఉంటూ ఉంటారు. సో అలాంటి వారందరూ కూడా అనుకునేటువంటి చిన్న మాటైనా మీకు చెడుగా తగిలి చెడు పరిణమించకుండా ఉండడం కోసం మీకున్న దాంట్లోనే ఇతరులకి దానం చేయడం చాలా మంచిది. అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చెయ్యండి. మీరు వీలైనన్ని కాయిన్స్ తీసుకొని చక్కగా గుడి దగ్గర ఉన్నటువంటి యాచకులకు ఈ కాయిన్స్ ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయించండి. మీరు అన్నదానం చేయిస్తే కనుక మీకు మీ లైఫ్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా పోతుంది. చాలా చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి నరదిష్టి నరఘోష లాంటివి పోవడంతో పాటు మీ జీవితం ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి వస్తూ ఉంటాయి. అందుకని కాబట్టి ఇప్పటి నుంచి కన్యరాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇరవై ముప్పై ఐదు వరకు కూడా ఈ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల ఈ కన్యరాశి వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి మార్పు సందేహం అనేది లేదు. తెలుసుకున్నారు కదండి ఈ కన్యరాశి వారి జీవితం అనేది ఏ పదిహేను సంవత్సరాలు ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.